రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలామంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
Audio Jungle.
Hi friends, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. నేనైతే డ్యూటీకి వచ్చాను ఇప్పుడే. ఇవాళ తారీఖు వచ్చి జూలై 15 మంగళవారం ఫ్రెండ్స్, 2025. మొన్న నైట్ డ్యూటీ చేశాను కదా, చేసి నిన్న పొద్దున వచ్చి పడుకుంటే కరెక్ట్గా మధ్యాహ్నం లేచాను భోజనం టైంకి 2:30కి. మళ్ళీ తినేసి పడుకుంటే మళ్ళీ నైట్ 7:30 అలా లేచాను ఫ్రెండ్స్. ఇంకా లైన్ కూడా రాలేదు. మీకు డీటెయిల్స్ కూడా చూపిస్తాను. దేవుడి దయ వల్ల ఇవాళ కిరాయిలన్నీ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను. ఓకే, ఇంకా లేట్ చేయకుండా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, డీటెయిల్స్ చూపిస్తా. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 9 అయితే అయింది ఫ్రెండ్స్. నా ఫోన్ కొద్దిగా పాడైపోయింది, పింక్ కలర్ షేడ్ వస్తుంది. వీలైతే డిస్ప్లే మార్పించుకోవాలి. ఎంత అవుతే తెలియదు మరి. డిస్ప్లేకి కొంచెం బ్లర్గా వస్తుంది, బ్రైట్నెస్ పెంచుతా. ఇదిగోండి, పింక్ కలర్లో వచ్చింది అటు ఇటు, అందువల్ల కొంచెం క్లారిటీగా కనపడకపోవచ్చు. అయినా సరే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే, ఊబరు ర్యాపిడో రెండు ఆన్ చేశాను ఫ్రెండ్స్, ఏమీ మోగలేదు. నేను వచ్చి కూడా పావు గంట 20 నిమిషాలు అయితే అవుతుంది. ఏదైనా బుకింగ్ పడితే చూపిద్దాం అనుకున్నా, కానీ ఏమీ పడలేదు ఫ్రెండ్స్. మంగళవారం అంటే మామూలు కిరాయిలు డల్లుగా ఉంటాయి, మనకైనా ప్రతిరోజు మంగళవారం లాగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం నేను ఇంకా లైన్కి రాలేదు. ఇదిగోండి, 14వ తారీఖు ఒకే ఒక్క రైడు 286 రూపాయలు, అది కూడా అర్ధరాత్రి పడింది 1:43కి. ఇంక అంతే, ఇంకా ఏమీ తోలలేదు. చూసారు కదా, ఊబర్లో కూడా అంతే. లాస్ట్ రైడ్ ఇదిగోండి, నిన్న తోలింది 250 రూపాయలు, 118 రూపాయలు ఒకటి, 132 రూపాయలు ఒకటి. ఇవే రెండు రైళ్ళు. తర్వాత రెండు వచ్చినాయి కానీ రెండు రైళ్ళు క్యాన్సిల్ అయిపోయినాయి అంతే. మొన్న నైట్ తోలిందే బుకింగ్స్ ఇవి. మనకి 2 రోజులు కూడా కిరాయిలు డల్గానే ఉన్నాయి 2 రోజుల నుంచి. నైట్ మొన్న అదే నిన్న ఆదివారం నైటు అంతగా ఏమీ లేవు. నైట్ డ్యూటీ అనవసరం అసలుకి. నైట్ డ్యూటీకి రామాకండి ఎవరు దయచేసి. శుభ్రంగా వీలైతే 4ంటికి 4:30కి వచ్చి తెల్లారుజామున మధ్యాహ్నం దాకా తోలుకోండి. మళ్ళీ సాయంత్రం నుంచి వచ్చి సాయంత్రం నుంచి తోలుకోండి. నైట్ డ్యూటీ అయితే చేయమాకండి. ఎంత పడుకున్నా కూడా నా కళ్ళు మంటలు అయితే పోలేదు. ఇంకా ఆఖరికి కీరదోస ఉంటే కీరదోస 2 ముక్కలు 2 కళ్ళకు పెట్టుకుంటే చల్లగా ఉంది కాస్త కొంచెం, అప్పుడు కళ్ళు మంటలనే తగ్గింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను ఇక్కడి నుంచి అయితే బయలుదేరి రామవరప్పాడు సైడ్ అయితే వచ్చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ మూమెంట్ ఏం కనిపించట్లా, ఇక్కడ ఉండి టైం వేస్ట్ చేసుకోవడం అనిపిస్తుంది నాకు. చూస్తా, ఒక 5 నిమిషాలు చూసి బయలుదేరుతా ఇంకా. ఓకే ఫ్రెండ్స్,
వచ్చి గంట అయింది, ఒక్క కిరాయి కూడా తగలలేదు. ఎవరికి పనులు లేవా ఏంటి?
టైం వచ్చేసి 10:08 నిమిషాలు అయితే అయిందండి. అసలుకి కరెన్సీ నగర్లు కూడా ఏం మోగట్లేదు. సరే మురళీనగర్ వైపు ఇటు వచ్చా, మహానాడు రోడ్డు చివరికి, ఇక్కడ కూడా ఏమీ మోగట్లేదండి. పరిస్థితి ఏం అర్థం కావట్లేదు. మనం లైన్కి వచ్చి కూడా గంటన్నర వస్తుంది దగ్గర దగ్గర. ఒక్కటంటే ఒక్క కిరాయి కూడా మోగట్లేదండి. ఏం అర్థం కావట్లేదు పరిస్థితి. ఈరోజు గట్టిగా దెబ్బేసేటట్టుందండి, ఏం అర్థం కావట్లేదు పరిస్థితి. 2 గంటల తర్వాత అయితే ఇప్పుడు పడిందండి ర్యాపిడో 60 రూపాయల రైడ్ ఒకటి. టైం 10:47 అయితే అయింది. అది కూడా మురళీనగర్ నుంచి ఇటు గురునానక్ కాలనీ 60 రూపాయలు. సరే ఏదో ఒకటి బోనీ చేసుకుందాం అని చెప్పేసి కొట్టేశానండి. అసలు చెన్నై కూడా మోగట్లేదు ఇవాళ బుకింగ్లు. ఇదిగోండి 2 కిలోమీటర్కి 60 రూపాయలు, 7 నిమిషాలు అయితే పట్టింది. దింపానండి ఇప్పుడే. అది పరిస్థితి. ఇవాళ 1000 రూపాయలన్నా ఇదో లేదో డౌట్గానే ఉంది టార్గెట్. చూడండి ఊబర్లో డిమాండ్ కృష్ణానదిలో చూపిస్తున్నారు. అక్కడ కృష్ణానదిలో ఎవరు ఉంటారండి అసలుకి బుక్ చేసుకోవడానికి? డిమాండ్ కృష్ణానదిలో చూపిస్తున్నాడు. అంటే డిమాండ్ అక్కడ ఉందని చెప్పేసి కృష్ణానదిలోకి వెళ్ళిపోవాలంటే ఆటోలు వేసుకొని ఏంటో ఇలా చూపిస్తున్నాడు.
1 hour later.
Time వచ్చేసి 11:50 అయితే అయిందండి. ఇందాక లైవ్ ఇచ్చాను కదా, మన సబ్స్క్రైబర్లు ఒక నలుగురు అయితే వచ్చారు. సరే ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడుకొని కష్ట సుఖాలు మాట్లాడుకొని ఇప్పుడే టీ తాగామండి. టీ తాగి ఇక్కడ ఎదురుగా ఉన్న టీ స్టాల్ దగ్గర టీ తాగి ఇంకా ఎవరి కాళ్ళు వెళ్ళిపోయాం. నేను బయలుదేరుతున్నానండి. బుకింగ్ ఇప్పుడు ఏదో వచ్చింది బుకింగ్ 2.2 60. అయ్యా చూసారా, అది కూడా యాక్సెప్ట్ అవ్వలేదు. చిన్న రైడ్ కూడా యాక్సెప్ట్ అవ్వట్లేదండి అసలుకి. అలా ఉంది పరిస్థితి. మనం ఇవాళ 2000 అనుకున్నాం కదా టార్గెట్, 2000 కాదండి 1000 రూపాయలు కూడా అయ్యేలా లేదు పరిస్థితి, అలా ఉంది. అసలు ఏమీ మోగట్లేదు. మోగినా సరే ఎమ్మటే కూడా కొట్టేస్తున్నారు, అసలు యాక్సెప్ట్ అవ్వట్లేదు బుకింగ్లు. మెల్లగా అటు కరెన్సీ నగర్ వైపు లేకపోతే అలా చూసుకుంటా ఈఎస్ఐ హాస్పిటల్ వైపు వెళ్ళిపోదాం, తిరుగుదాం. బండిలో ఫోన్లో ఛార్జింగ్ లేదు, 34 ఉంది. బండి స్టార్ట్ చేస్తే కానీ ఛార్జింగ్ ఎక్కదు. మెల్లగా అటు వెళ్ళిపోదాం. ఇంకా మనకి ర్యాపిడోలో అయితే ఇప్పుడే పికప్ వచ్చిందండి, పక్క నుంచే దగ్గరే ఉన్నారు customer. 170 metre. Let's go to the pickup point.
rapidoలో రైడ్ ఇప్పుడే దింపానండి. రైల్వే స్టేషన్ పార్సల్ ఆఫీస్ అని పెట్టారు. కాకపోతే కొంచెం ముందే దిగిపోయారు, మెయిన్ ఎంట్రన్స్ దాటిన తర్వాత దిగిపోయారు అన్నమాట ఇటు. ఇదిగోండి 155 రూపాయలు బిల్లు పడింది. బిల్లు తీసేటప్పుడు రాలేదండి, నెట్వర్క్ స్లోగా ఉండి బిల్లు రాలే అమ్మటే. కస్టమర్ లేడీస్ అండి. ఇదిగోండి 152 రూపాయలు పడిందని 152 రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోయారు. అది పరిస్థితి. అంటే 3 రూపాయలు వెయిటింగ్ ఛార్జ్ పడిందండి. అంటే 3 నిమిషాలు ఆడ ఎలాగా ఫ్రీ ఇస్తాడు, ఆ తర్వాత కూడా ఇంకో 3 నిమిషాల తర్వాత అయితే వచ్చారు. బిల్లు అయితే 152 రూపాయలు ఇచ్చారండి. ఇదిగోండి కరెక్ట్గా 150 రూపాయలు 2 రూపాయలు చిల్లర. అదండి పరిస్థితి. సరే ఇంకా 3 రూపాయలకు మనం ఏం మాట్లాడతాం, ఏం అడుగుతాం, నేను ఇంకేం మాట్లాడలేదు. అంటే ఆ బిల్లు అమ్మటే రాలేదు ఆవిడ దిగే డబ్బులు ఇచ్చేటప్పుడు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చిందండి బిల్లు, తిరుగుతా తిరుగుతా. అది పరిస్థితి. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. మనకైతే ఓల్డ్ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఒక రైడ్ అయితే వచ్చిందండి ఊబర్లో. అబ్దుల్ అంట పేరు. Let's go to the pickup point. ఊబర్లో ఇప్పుడే అయిపోయిందండి డ్రాపింగ్. సనత్ నగర్ 145 రూపాయల 51 పైసా అయితే వచ్చింది. కస్టమర్ని ఇప్పుడే దింపానండి. ఎండ కూడా గట్టిగానే వస్తుందండి, మామూలుగా వేయట్లేదు. ఈరోజు కూడా ఎండ గట్టిగానే ఉంది. ఫోన్లో ఛార్జింగ్ కూడా ఎక్కట్లేదు సరిగ్గా ఈ ఎండకి, బండిలో ఛార్జరు. అదండి పరిస్థితి. గ్యాస్ కూడా ఒక పాయింట్ ఉంది, వెళ్ళి గ్యాస్ కొట్టించుకొని భోజనం అయితే చేద్దామండి. ఇంకా మనకైతే ఊబర్లో పికప్ వచ్చిందండి. టైం 1:49 అయింది. ఇప్పుడే భోజనం కూడా చేశాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు customer. Let's go to the pickup point.
ఊబర్లో ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. 79 రూపాయలు వచ్చింది. బాలాజీ నగర్ కృష్ణలంక ఇప్పుడే దింపాను. 2 రైళ్ళు అయితే దీంట్లో అయినాయి, దాంట్లో ఒక 2 రైళ్ళు అయినాయి. టైం 2:04 అయితే అయింది. దీంట్లో 2 రైళ్ళకి 215 రూపాయలు, దీంట్లో వచ్చేసి 2 రైళ్ళకి 224 రూపాయలు, అంటే ఒక 440 రూపాయలు చిల్లర. అదండి పరిస్థితి. పొద్దున 8:30కు వస్తే 2ంటికల్లా 400 అయింది. ఇలా అయితే ఇంకా 1000 రూపాయలు అంతకుమించి దాటదు. ఇంకా చూద్దాం నా అదృష్టం అలాంటిదో. సాయంత్రం వాటికి ఉండాలి కదా, మన అదృష్టాన్ని చూసుకోవాలి. సాయంత్రం ఏమైనా కల్పిద్దాము, వెయిట్ అండ్ సీ. మనకైతే ర్యాపిడోలో పికప్ వచ్చిందండి ఇక్కడి నుంచే, బాలాజీ నగర్ కృష్ణలంక నుంచి. కస్టమర్ లొకేషన్ చూడండి, ఇంత లోపల పెట్టారు అసలుకి. ఈ లోపలికి అది కట్ రోడ్డు, అది కాలా పక్కన కట్ రోడ్డు. మరి ఈ రోడ్లోకి ఆటో ఎలా వస్తుంది ఏంటనేది చూడాలి. మరి అవన్నీ చిన్న చిన్న రోడ్లు, ఆ రోడ్లోకి అసలు వెళ్ళలేమండి. చూద్దాం కస్టమరు ఈ రోడ్లోకి ఇటు లోపలికి వస్తానంటే ఎక్కించుకెళ్దాం, కాకపోతే ఆ రూట్లో వెళ్ళలేమండి అసలుకి, చిన్న రోడ్డు అది. మరి ఫోన్ అయితే చేస్తా కస్టమర్కి ఒకసారి, ఏమంటాడో చూపిస్తా. ఇక్కడికైతే వచ్చానండి. ఇక్కడి నుంచి కస్టమరు ఎదురుగా మెట్లు కనబడుతుంది కదా, ఆ మెట్ల దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తా అన్నారండి. వెయిట్ చేస్తున్నా, పక్కనే ఉంది లొకేషను, వస్తా అన్నారు. ఓకే, అందుకనే ఇంకా ఇక్కడ వెయిట్ చేస్తున్నా. దింపిన తర్వాత అప్డేట్ ఇస్తాను. ర్యాపిడోలో రైడ్ ఇప్పుడే దింపానండి. అక్కడ వన్ టౌన్ కిందాక 102 రూపాయలు వచ్చింది. ఆ బుకింగ్ దింపినామంటే మళ్ళీ మనకి యనమల కుదురు అయితే రావడం జరిగింది బుకింగ్. చూపిస్తా చూడండి. ఇదిగోండి 102 రూపాయలు వన్ టౌన్కి కాళేశ్వరం మార్కెట్. అది దింపినామంటే మళ్ళీ కాళేశ్వరం మార్కెట్ నుంచి రామలింగేశ్వర నగర్ యనమల కుదురు అయితే రావడం జరిగింది బుకింగ్. ఇప్పుడే దింపాను. 7.5 కిలోమీటర్ 139 రూపాయలండి. అదండి పరిస్థితి. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. మనకైతే అయ్యప్ప నగర్ నుంచి ఊబర్ ఒకటి పడిందండి, మొగలరాజపురం సిద్ధార్థ కాలేజ్ దగ్గరికి. ఇప్పుడే దింపా, 93 రూపాయలు అయితే వచ్చింది. కస్టమర్ని ఇప్పుడే దింపానండి. బుకింగ్స్ అయితే గంటకు ఒక కిరాయి, గంటన్నరకు ఒక కిరాయి అయితే పడుతుందండి. అది పరిస్థితి. చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ఈ ఎండ అయితే మామూలు లేదండి, దోల తీరిపోతుంది అసలు ఎండ.
2 hours later.
Good evening friends అందరికీ. టైం వచ్చేసి 6 వస్తుంది, 10 నిమిషాలు తక్కువ. మనకి ఇప్పుడు వాటికైతే ర్యాపిడోలో 450 రూపాయలు, ఊబర్లో 464 రూపాయలు, ఆఫ్లైన్ ఒక 150 రూపాయలు అయితే తోలాము. 1000 రూపాయలు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్. టైం 6 వస్తుంది కదా, ఇప్పుడు కూడా ఎండ తగలే చూడండి, ఇప్పుడు కూడా ఎండ ఇంకా ఉంది. అసలు మామూలుగా వర్షాకాలం 6ంటికల్లా చీకటి పడిపోవాలి, అలాంటిది 7ంటికి చీకటి పడుతుంది అనమాట. అది పరిస్థితి. ఇంకొక 500 తోలుకొని మన ఇంటికి జంపు జలామి. చూద్దాం అదృష్టం మరి 500 అవుద్దో లేదో, వెయిట్ అండ్ సీ.
అసలు ఈ టైంలో బందర్ రోడ్లో Benz circle near by Benz circle దగ్గర ఉన్నాం. ఈ టైంలో వద్దన్నా సరే వచ్చాయి ఇంతకుముందు బుకింగ్స్. అలాంటిది మరి బుక్ చేసే కస్టమర్లు అందరూ ఏమైపోయారో, ఎటుపోయారో, ఏంటో ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ అసలుకి. సరే, నెక్స్ట్ రైడ్ కోసం వెయిట్ చేద్దాం. 300 కిరాయి చూసి దగ్గర దగ్గర వారం 10 రోజులు అవుతుంది అనుకుంటా నేను. 300, 250 రూపాయల కిరాయిలు చూసి. అది పరిస్థితి.
It's like a glitch I can't control. Someone's fucking with my dough. Kinda voodoo shit, you know. You know, you won't find me tongue-tied. No witness on my side. On my knees when I cry. This stuff makes me nauseous. Losing what they taught us. Gotta tread real cautious. But I go back to default. I go back to default. I go back to.
3 hours later.
Time వచ్చేసి 10 నిమిషాలు తక్కువ 9 అయితే అయిందండి. డ్యూటీ అయితే ఆపేశాను నేను. బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి, బెంజ్ సర్కిల్ కూడా కాదు, లాస్ట్ బుకింగ్ ఊబర్లో పీవీపీ ఎదురుగా మినర్వా గ్రాండ్ దగ్గర దింపా. అక్కడి నుంచి చూసుకుంటా 20 నిమిషాలు పట్టింది. గుణదల 2 వంతెనలు దాటి ఇటు యాంబిటే స్కూల్ వైపు వచ్చా. ఇక్కడ దాకా వచ్చా అండి. అయినా సరే కూడా ఒక్కటి కూడా మోగల. ఇప్పుడే ఆపేశాను. అదండి పరిస్థితి. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. ఊబర్లో మొత్తం వచ్చి మనం 6 ట్రిప్పులు అయితే కంప్లీట్ చేసామండి. 6 ట్రిప్పులు ఇదిగోండి, కరెక్ట్గా 12 గంటల 3 నిమిషాలు అయితే ఆన్లైన్లో అయితే ఉన్నాము. డీటెయిల్స్ అయితే చూద్దాము. ఇదిగోండి లాస్ట్ రైడ్. ఇది గవర్నర్పేట నుంచి సిద్ధార్థ నగర్ లబ్బీపేట ఉంది కదా, ఎంజీ రోడ్డు, మినర్వా గ్రాండ్ దగ్గర దింపా. 2.660 మీటర్లకి 59 రూపాయలు. దాని తర్వాత మళ్ళీ ఇంకోటి 59 రూపాయలు, 2.310 మీటర్లకి. ఇది వెటనరీ కాలనీ నుంచి బెంజ్ సర్కిల్ దగ్గరికి. ఇది 5.400 మీటర్లు 107 రూపాయలు. ఇది బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి బస్ స్టాండ్కి. ఇది 4.340 మీటర్లు 92 రూపాయలు. ఇది యనమల కుదురు నుంచి క్రీస్తురాజపురం అంటే అమ్మ కళ్యాణ మండపం సరౌండర్లో దింపా. ఇంకోటి వచ్చి 4.60 మీటర్లు 79 రూపాయలు. ఇది పడమటి నుంచి బాలాజీ నగరు. ఇంకోటి వచ్చి 145 రూపాయలు పాత గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి తులసి నగర్, సనత్ నగర్ దింపానమాట. ఇదండి ఊబర్లో మనకి 12 గంటలకి ఊబర్లో ఎర్నింగ్స్. ఇంకా ర్యాపిడోలో వచ్చి 773 రూపాయలు అయితే అయింది. ఎన్ని రైడ్స్ చూపిస్తా. 7 రైడ్స్ అండి. 7 రైడ్స్కి 773 రూపాయలు. 150 రూపాయలు ఒకటి. ప్రసాదంపాడు నుంచి control room circle near by bus stand అక్కడికి ఎన్ని కిలోమీటర్ అంటే ఇదిగోండి 8.5 కిలోమీటర్, 25 నిమిషాలు అయితే పట్టింది టైము. దీని తర్వాత ఇంకోటి 86 రూపాయలు ఒకటి, ఇంకోటి 81 రూపాయి, 139, 102 రూపాయలు, ఇంకోటి వచ్చి 102కి ముందు ఒక 60 రూపాయలు రైడ్ అయితే వేసాము. అదండి పరిస్థితి. మొత్తం మీద మనకి ర్యాపిడోలో 773 రూపాయలు అయితే అయింది. టోటల్ అయితే వేద్దామండి. 773 రూపాయలు ప్లస్ ఊబర్లో వచ్చేసి 523 రూపాయలు, 523 రూపాయలు ప్లస్ ఆఫ్లైన్ ఒక 150 రూపాయలండి. ఇది మనకు మొత్తం 12 గంటలు కష్టపడితే 1446 రూపాయలు అయితే మిగిలింది. ఇందులోంచి గ్యాస్కి అయితే ఒక 250 రూపాయలు అయితే అయిందండి. మైనస్ ఆటో ఈఎంఐ బండి మెయింటెనెన్స్కి 500 అండి. రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జ్ ఒక 44 రూపాయలు ప్లస్ నా ఖర్చు ఒక 100 రూపాయలండి. ఇదండి 12 గంటలు కష్టపడితే మంగళవారం రోజు నా సంపాదన 552 రూపాయలు అయితే మిగిలింది. అంటే గంటకి ఓ 50 రూపాయలు చొప్పున అయితే వచ్చిందండి. అది పరిస్థితి. 50-55 రూపాయలు చొప్పున అయితే వచ్చింది. రోజు రోజుకి మన పరిస్థితులు చాలా దారుణంగా అయిపోతున్నాయి. ఓకే, ఇంకా ఏం చేస్తాం, మన చేతిలో లేదు. అప్పటికి ఓపికగా ఉండి తిరిగితే ఇంటికి వెళ్లకుండా, మధ్యాహ్నం భోజనం చేయకుండా ఇంటికి వెళ్లకుండా ఉంటే ఈ మాత్రమే వచ్చింది. ఇంటికి వెళ్ళి భోజనం చేసి ఒక 2 గంటలు రెస్ట్ తీసుకొని వచ్చింటే కనుక ఇది కూడా వచ్చేది కాదు, 100-150 వచ్చేది చేతికి. లేకపోతే గ్యాస్కి, ఆటో ఈఎంఐకి, మెయింటెనెన్స్కి తప్ప మనకేం మిగిలేదు కాదండి. ఇదండి ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఈరోజు ఎంత ఎర్నింగ్ చేశారన్నది కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఓకే, మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. ఓకే, అందరికీ గుడ్ నైట్.